వెంకటాచలం మండలంలో ఉండే నాయకులు అక్రమ గ్రావెల్ దందా ఈ మండలంలో విచ్చల వెల్లిగా చేయటం జరుగుతూ ఉంది. ఈ మండలం వాళ్ళే కాకుండా పక్క మండలాల నుంచి కూడా ఈ గ్రావెల్ మాఫియా ఈ వెంకటాచలం మండలంలో హల్చల్ చేస్తూ ఉన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో పేదలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీలకి సిజిఎఫ్ఎస్ భూములు, డీకేటీ పట్టాలు ఇస్తే లక్షల విలువ చేసేటువంటి ఈ భూముల్లో 20 అడుగులు, 25 అడుగులు అంతకి పై పిచ్చు గుంటలు పెట్టి ఆ పొలాల్ని దేనికి పనికి రాకుండా చేస్తూ ఉన్నారు ఈ గ్రావెల్ మాఫియా. ఈ వెంకటాచలం మండలంలో ఈదగాలి శ్రీకాంత్ కాలనీలో, కంటేపల్లిలో, తిక్కవరపాడులో, వెంకటాచలంలో, రామదాస్ కండిక పంచాయతీలో ఈ గ్రావెల్ మాఫియా చేసే అక్రమాలకి అడ్డు అదుపు లేకుండా పోతా ఉంది. ఈ గ్రావెల్ మాఫియా ఈ విధంగా అడ్డు అదుపు లేకుండా కోట్ల రూపాయలు విలువ చేసే ప్రజా సంపదను కొల్లగొడుతుంటే ఈ మండలంలో ఉండేటువంటి రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, పోలీసులు, మైనింగ్ అధికారులు మామూలు మత్తులో పడి వాళ్ళ దగ్గర మామూలు తీసుకుంటూ చూసి చూడనట్టుగా, పట్టి పట్టినట్టుగా మొద్దు నిద్రలో ఉండటం ఇది ఎంతవరకు సబబు అని చెప్పి నేను ఆ శాఖ అధికారులను నేను అడుగుతా ఉన్నా. ఈరోజు కూడా ఈ వెంకటాచలం మండలంలో ఈ గ్రావెల్ చూడండి, GPS ఫోటోలు తీసాం. ఏ విధంగా గ్రావెల్ దందా నిర్వహిస్తున్నారో ఒక్కసారి మీడియా మిత్రులు మీరే గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఈ గ్రావెల్ మాఫియాకి కొమ్ము కాస్తున్నటువంటి ఈ మైనింగ్, ఇరిగేషన్, రెవెన్యూ, పోలీస్ అధికారులు వాళ్ళపైన ఉన్నత స్థాయి అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకపోతే ఈ రైల్వే వర్క్ అని చెప్పి చెప్తున్నారు, పర్మిషన్ ఉందంటున్నారు, తూతూ మంత్రంగా ఈ పర్మిషన్ చూపిస్తున్నారు, డూప్లికేట్ పర్మిషన్ ఇది. నాయకులు ఈ విధంగా ప్రజా సంపదను కొల్లగొడుతుంటే ఏమి చేస్తున్నారా అని చెప్పి మేము ఈ సందర్భంగా ఈ అధికారులు అడుగుతున్నాం. ఇంకనైనా ఈ గ్రావెల్ మాఫియాను కానీ అరికట్టకపోతే, ఇప్పుడు వాళ్ళు అక్రమంగా తరలిస్తున్నటువంటి ఈ గ్రావెల్ని కానీ నిలుపుదల చేయకపోతే మేము తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గతంలో గుర్తుంటుంది, మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ప్రత్యక్షంగా అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్నటువంటి ప్రాంతానికి తీసుకొని వచ్చి పరిశీలించడం జరిగింది. మీరు కానీ ఈ అధికారులు కానీ ఈ అక్రమ గ్రావెల్ని కానీ అరికట్టకపోతే మేమే అక్కడికి వెళ్ళి గ్రావెల్ మాఫియాని అడ్డుకుంటాం. మా మీద ఎన్ని అక్రమ కేసులు పెట్టుకుంటారో పెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.